Khammam నగరంలోని నలభై ఒక్క డివిజన్లో మాత్రం ఇక్కడ వైన్ షాప్ పెట్టారని చెప్పి ఇక్కడ చాలామంది ప్రజలు మాత్రం ఆందోళన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఖమ్మం నగరం నడిబొడ్డులో ఉన్న జడ్పీ సెంటర్లోని లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఇది దాదాపు ఎన్నో ఏళ్ల చరిత్ర ఉన్న ఈ దేవాలయం ఉన్నది. ఈ ఈ దేవాలయం పక్కన వైన్ షాప్ పెట్టడం పట్ల కూడా చాలామంది ఇక్కడ డివిజన్ నగర ప్రజలు కూడా అనేక ఆందోళన చేస్తారు. దాదాపు రెండు మూడు రోజుల నుంచి కూడా వాళ్ళు ఆందోళన చేస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. అంటే పాఠశాలలు అదేవిధంగా దేవాలయాల పక్కన ఈ వైన్ షాప్ను పెట్టడం వల్ల కూడా బీజేపీ నాయకులు అదేవిధంగా ఇక్కడ నగర పౌరులు కూడా బగ్గుమంటున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు కొన్ని కొన్ని రోజుల నుంచి కొన్ని లక్షల వ్యయంతో మాత్రం ఇక్కడ చూడొచ్చు మన దృశ్యాల్లో ఈ వైన్ షాప్ పెట్టి దాదాపు వెయ్యి గజాల పాటు కొన్ని లక్షల రూపాయలతో వైన్ షాప్ పెట్టడంతో ఇక్కడ చాలామంది ఆందోళన చేస్తారు. ఎందుకంటే ఎక్కడైనా సరే వైన్ షాపులు దూరంగా ఉంటే బెటర్ అని చెప్తున్నారు. ఇక్కడ దగ్గరలో ఉండే వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళటం, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకోవడానికి దేవాలయానికి వచ్చే నేపథ్యంలో మాత్రం ఈ ఇట్లాంటి వైన్ షాపులు పెట్టడం వల్ల చాలామంది ఆందోళన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
పుష్పలత అండి నా పేరు. ఎదురుగా మా ఇల్లు అండి. ఇక్కడ పక్కన గుడి పక్కన వైన్ షాప్ పెడుతున్నారు. ఇది స్తంభాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము, పారువేట స్థలము. దసరా నవరాత్రులు తొమ్మిది రోజులు ఇక్కడ ఘనంగా జరుగుతాయండి. తర్వాత శమి పూజ అన్నీ జరుగుతాయి. సోమవారం అక్కడి నుంచి ప్రత్యేకించి ఇక్కడికి వస్తున్నాడంటే ఇక్కడ ఈ స్థలానికి ఉన్న అదెంత పవిత్రత ఎంతో అర్థం చేసుకోవాలి. ఇట్లాంటి ప్లేస్ పక్కన వైన్స్ పెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఎదురుగా మేము ఉండేది, మాకు ఆడపిల్లలు ఉన్నారు. బయటికి రావాలన్నా డాబా లాస్ట్కి వచ్చి నిలబడాలన్నా ఎట్లా నిలబడతామండి? వైన్స్లో తాగి అంతా ఇక్కడ గొడవ చేస్తూ ఉంటారు. ఆల్రెడీ ఏరియా అంటేనే మాస్ ఏరియా. మేము రేషన్ షాప్కి వెళ్ళాలన్నా స్కూల్స్ ఉన్నాయి పక్కన, రెండు నాలుగు స్కూళ్ళు ఇక్కడే ఉన్నాయి, హాస్పిటళ్ళు ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళాలన్నా ఎట్లా వెళ్తారు పిల్లలు? అందుకని ఇక్కడ వైన్స్ పెట్టొద్దు.
ఇక్కడ శ్రీ సంవాది లక్ష్మీ నరసింహస్వామి పారువేట స్థలమైనటువంటి జమ్మిబండ అంటే ప్రతి ఒక్కరికి కూడా ఖమ్మం పండుగ. ఖమ్మం పండుగ అంటే విజయదశమి. ప్రత్యేకించి కొన్ని వేల మంది సంఖ్యలో ఇక్కడ విచ్చేసి అత్యంత వైభవంగా పవిత్రంగా జరుపుకునేటటువంటి పండుగ పార్వేట స్థలం అంటే జమ్మిబండ పక్కన గోడకు ఆనుకొని మద్యం షాపు ఏర్పాటు చేయడం కోసం అధికారులు ఇక్కడ పర్మిషన్ ఇవ్వటం జరిగింది. ఇక్కడ పక్కన గురుకుల పాఠశాల కూడా జమ్మిబండ ఆనుకొని ఉంది. అలాగే వెనకాల పక్కనే నారాయణ స్కూల్ ఆనుకొని ఉంది. దాని పక్కనే జ్యోతి బాల మందిర్ స్కూల్ ఆనుకొని ఉంది. అలాగే కార్పొరేట్ హాస్పిటల్స్, వాకింగ్కి వెళ్ళటానికి ట్యాంక్ బండ్లోకి అదే దారి ఉండటం, అలాగే మహిళలు పిల్లల తల్లిదండ్రులు స్కూల్కి అటు నుంచే వెళ్ళటం, ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ స్థానికులకి, మహిళలకి, పిల్లల తల్లిదండ్రులకి, పిల్లలకి అందరికి కూడా చాలా ఇబ్బందికరమైన అటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఈ మద్యం దుకాణంకి ఆల్రెడీ పర్మిషన్ ఇస్తే దాన్ని రద్దు చేయాలి, లేకపోతే వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో పర్మిషన్ ఇవ్వొద్దని మేము అధికారులకు తెలియజేస్తున్నాం. ఇక్కడ వేల సంఖ్యలో ప్రతి సంవత్సరం కూడా విజయదశమి అత్యద్భుతంగా జరుగుతుంది. చాలా హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా వీళ్ళు ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది చాలా దురదృష్టకరం. ఎట్టి పరిస్థితుల్లో వారికి అనుమతి ఇవ్వద్దని మా స్థానికుల ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం. దీనికోసం మేము ఎంతవరకైనా ఆందోళన అయినా నిరసన అయినా కూడా తెలియజేసి అలాగే రోడ్డు చోలకైనా నిరాహార దీక్షకైనా సిద్ధమవుతాం. కావున ఎట్టి పరిస్థితుల్లో ఇది ఆలోచించి పరిశీలించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా, దీన్ని అర్జెంటుగా రద్దు చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం.
ఓకే అండి, నా పేరు సంపత్. ఇక్కడ వచ్చేసి జమ్మిబండ అనేది ఎంత విశిష్టమైనదంటే దేవి నవరాత్రులు తొమ్మిది రోజులు ఘనంగా జరుపుకొని ఆ రోజు దసరా రోజు పాలపిట్ట దర్శనం చేసుకుని అమ్మవారి దర్శనం సుమారు యాభై వేల మంది భక్తులు ఇక్కడికి వచ్చే ప్రదేశం. స్వామివారు అక్కడి నుంచి పారువేటగా వచ్చి ఇక్కడ ఉత్సవం జరిగేది. దీని పక్కనే అసలు ఎలా దీన్ని పర్మిషన్ ఇచ్చారు వైన్ షాప్కి? అటు చూస్తే బడి, ఇటు చూస్తే గుడి, పక్కనే వైన్ షాపు. దీన్ని అసలు మేము తీవ్రంగా స్థానికులు ఖండిస్తున్నాం. ఇది ఎంతకంటే మేము చాలా ఉధృత చేస్తాం మా నిరసనని, ఎంతవరకైనా దీన్ని వెళ్తాం. దీన్ని అయితే మేము అసలు ఎటు ఉపేక్షించేది లేదు. ఖమ్మం జిల్లాకే స్తంభాద్రి ఉత్సవం మన కమిటీ అనేది చాలా గొప్పది. ఖమ్మంకి మన నరసింహస్వామి గుట్ట అనేది చాలా ప్రత్యేకమైన ఆ స్థలాన్ని అనుకునే వైన్ షాపు పెట్టడం అన్నది అసలు అరాచకం, అది దుర్మార్గం. దీన్ని మన ప్రభుత్వాన్ని మేము దీన్ని ప్రశ్నిస్తున్నాము. ఎక్సైజ్ శాఖ అసలు ఎలా పర్మిషన్ ఇస్తుంది అనేది మేము పూర్తిగా దీన్ని ఖండిస్తున్నాం. దయచేసి మేము కోరుకునే ఈ వైన్ షాప్ ఇక్కడి నుంచి తరలించండి, లేదా వాళ్ళ లైసెన్స్ని రద్దు చేయండి. దీన్ని అయితే మేము స్థానికులుగా మా ధర్నా చేస్తాం, రాస్తారోకో చేస్తాం. చాలా ఉధృతంగా మేము మా చేసే మేము ఎంతవరకైనా వెళ్తాం. దీని విషయంలో మేమైతే వెనకాడేది లేదు.
ఇక్కడ పుణ్యక్షేత్రమైన జమ్మిబండ వచ్చేసి చాలా ఏళ్ళ నుంచి ఉంటుంది. ఇక్కడ లక్ష్మీ సముద్ర గుడి, ఇక్కడ ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి. అలాగే పక్కన సందులో బడి ఉంటుంది, ఇక్కడ నారాయణ స్కూల్ ఉంటుంది. ఆ పక్కకు పోతే హాస్పిటల్స్, ఆరోగ్యశ్రీ హాస్పిటల్, అలమద్రి హాస్పిటల్ ఉన్నాయి. ఇక్కడ పేషెంట్లు ఉన్నారు. ఇక్కడ ఎంతవరకు కరెక్ట్ సార్? ఎంతవరకు వైన్ షాప్ పెట్టడం ఎంతవరకు మన సమాజం ఎట్నుంచి ఎటు తీసుకుపోదాం అనుకుంటున్నారు? అధికారులు కొంచెం దృష్టి పెట్టి చూడాలి. ఎందుకంటే కనీసం బయటికి మహిళలు వస్తే కూడా తాగుబోతులు ఉండి రోడ్డు మీదకి వెళ్దామంటే తాగుబోతులు ఉంటారు, ఇటు పిల్లలు ఉన్నారు, అటు వాళ్ళు ఉన్నారు. మీరు ఇలా ఇంకా పర్మిషన్ ఇచ్చి ఇలా చేస్తే మనుషులు అనేటోళ్ళు ఇక్కడ తిరగడానికి ఉండదు. ఇంకా మొత్తం రోడ్డు మీద వైన్ షాపులు, మందులు పట్టుకొని రోడ్డు అంతా తిరుగుతూనే ఉంటారు. ట్రాఫిక్ జామ్ అవుతూనే ఉంటుంది. పిల్లగాళ్ళు రాత్రిపూట పిల్లలకి అందరికీ ఇబ్బంది అవుతుంది సార్ ఇక్కడ. కానీ మీరు అధికారులు కొంచెం చర్యలు తీసుకొని ఈ వైన్ షాప్ అనేది రద్దు చేయాలని కోరుకుంటున్నాం. లేకపోతే మేము కూడా చాలా వరకు ధర్నా చేద్దానికి, ఎంతకంటే అంతకు ముందుకు వెళ్ళడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. ఇక్కడున్న లేడీస్ అందరం మేమందరం వచ్చి ఇక్కడ ధర్నా కూర్చొని అది మాత్రం ఉండనీయకుండా చేద్దామని మేము అందరం నిశ్చయించుకున్నాం సార్. అధికారులు దయచేసి ఇది దృష్టిలో ఉంచుకొని వైన్ షాప్ అనేది రద్దు చేయాలని కోరుకుంటున్నాం.
నలభై ఒకటో డివిజన్ జమ్మిబండ చాలా పవిత్ర స్థలం. ఇది తరతరాలుగా శ్రీ లక్ష్మీనరసింహ స్వామి వారి పారువేట స్థలం ఇది. ఇది ఆల్రెడీ ఎండోమెంటు రికార్డులో నమోదై ఉంది. దీని మీద చాలా పవిత్రంగా ఉండాలని గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు దాన్ని చక్కగా తీర్చిదిద్ది కాంపౌండ్ వాళ్ళు పెట్టేసి మండపాలు కట్టించాము. ప్రతి దసరాకి ముందు, విజయదశమికి ముందు అక్కడ అమ్మవారిని నవరాత్రి ఉత్సవాలు కనకదుర్గమ్మ వారి జరుగుతాయి. అనంతరం పారువేట కోసం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గారు వస్తారు. అలాంటి పవిత్ర స్థలం పక్కన మరి ఎందుకు ఇచ్చారో తెలియదు కానీ ఆప్కార్ డిపార్ట్మెంటు ఇవాళ బార్ షాప్కి, ఆయన వైన్ షాప్కి పర్మిషన్ ఇచ్చారు. ఈ పర్మిషన్ మీద ఆ దేవాలయానికి సంబంధించిన ఈవో గారు ఆల్రెడీ పిటిషన్ పెట్టారు, ఇది కరెక్ట్ కాదని. కలెక్టర్ పెట్టారు, ఎండోమెంట్కి పెట్టారు, కలెక్టర్ పెట్టారు. తర్వాత స్థానిక ప్రజలు కూడా దీన్ని బాగా వ్యతిరేకించారు. మేమందరం కూడా దీన్ని పిటిషన్ ఇచ్చాము. అయినా కూడా అక్కడ లైసెన్స్ ఇచ్చి ఆ షాపుని కొనసాగించాలని కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. ఈనాడు ఈ ప్రభుత్వం ఇలాంటి నిర్ణయాలు తీసుకునే ముందు బార్ షాప్ కానీ వైన్ షాప్ కానీ పర్మిషన్ ఇచ్చే ముందు స్కూల్స్ పక్కన కానీ, దేవాలయాల పక్కన కానీ, అదేవిధంగా చర్చి పక్కన కానీ, అదేవిధంగా హాస్పిటల్ పక్కన కానీ వంద మీటర్ల దూరంలో ఉండాలని చెప్పేసి ఒక నిబంధన ఉంది. ఆ నిబంధన పాలించకుండా, అసలు పాటించకుండా దానికి జమ్మిబండ స్థలం కాంపౌండ్ పక్కనే దీన్ని పెట్టడం అనేది భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉంది. మరి దీన్ని నేను ఇరవై సంవత్సరాల నుంచి ఆ డివిజన్లో కార్పొరేటర్ చేస్తున్నాను. ఎప్పుడు కూడా ఇది మేము చెప్పినా కూడా ఇలాంటి కార్యక్రమాలు జరగనీయకుండా అడ్డుకున్నాము. కానీ ఈరోజు మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పర్మిషన్ ఇవ్వడం చాలా దుర్మార్గం. ఇప్పటికైనా భక్తుల మనోభావాన్ని కాపాడాలంటే ముఖ్యంగా ఆ ఇచ్చిన పర్మిషన్ రద్దు చేయాలని చెప్పేసి డివిజన్ కార్పొరేటర్గా నేను అభ్యర్థిస్తున్నాను అధికారులని, భక్తుల తరపున అభ్యర్థిస్తున్నాను. దయచేసి ప్రభుత్వ ఆదాయాన్ని లెక్కేసుకోబాకండి, భక్తుల మనోభావాన్ని కూడా లెక్కేసుకోవాల్సిన అవసరం ఉందని మీకు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
వంద సంవత్సరాల పై చరిత్ర కలిగినటువంటి ఈ గుట్ట ప్రాంతంలో ఈ ప్రాంతాన్ని ఆనుకొని అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే దేవస్థానానికి సంబంధించిన భూమికి ఆనుకొని వంద మీటర్ల దూరం ఉండాలనేటువంటి నియమాన్ని గాలికి వదిలేసి ఈరోజు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇక్కడ పెడుతున్నటువంటి వైన్ షాప్ సంబంధించిన ఓనర్ కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి ప్రార్థనా మందిరాల చుట్టూ కానీ, గుళ్ళ చుట్టూ కానీ, విద్యాలయాల చుట్టూ కానీ, హాస్పిటల్ చుట్టూ కానీ వంద మీటర్ల దూరంలో ఉండాలి అనేది ఒక నియమం అనేది ఉంది. ఈరోజు దాన్ని విస్మరిస్తూ మరి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని ఎట్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు ఎట్లా పర్మిషన్ ఇచ్చారు అని ఒక క్లారిటీ లేదు. ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు కూడా మా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం, జేసీ గారు కూడా విజ్ఞప్తి విజ్ఞప్తి చేసినాం. తక్షణమే దయచేసి అధిక అధికార యంత్రాంగం కూడా, ఎందుకంటే రేపు ఒకటో తారీఖున వైన్ షాప్స్ అంటే ఓపెనింగ్ ఉన్నాయి కాబట్టి మరి ఎందుకు పర్మిషన్ ఇచ్చారు? హిందువుల మనోభావాలు కించపరచడానికి ఇచ్చారా? ప్రార్థనా మందిరాలు ఏమైనా కావచ్చు, అది చర్చ్ కావచ్చు, మసీద్ కావచ్చు, గుడి కావచ్చు, ఏదైనా దాన్ని ఆనుకొని పెట్టడం అనేది మా భారతీయ జనతా పార్టీ తరపు నుంచి మేము వ్యతిరేకిస్తున్నాం ఫస్ట్ నుంచి కూడా. మొన్న ఈ విషయాలు కూడా జేసీ గారిని కలవటం, ఎక్సైజ్ కమిషనర్ గారిని కలవటం, మా రాష్ట్ర నాయకత్వాన్ని తెలియజేయటం, మా జిల్లా అధ్యక్షుల గారి ద్వారా ఇక్కడ కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది.
మీరు చెప్పండి, ప్రధానంగా ఇట్లా ఇక్కడ పెట్టిన ఎలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
స్థానికంగా ముఖ్యంగా ఉన్న సమస్య ఏంటంటేనండి, ఖమ్మం అనే పేరు మనకి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఖమ్మం ముఖ్యం ఫస్ట్ నుంచి ఉన్న పేరు స్తంభం, స్తంభాద్రి, ఆ తర్వాత కంభం, ఖమ్మం ఇప్పుడైంది. అంటే ఎంతో పవిత్రత ఉన్న ఈ స్థలానికి, ఇంత చరిత్ర ఉన్న స్థలానికి ఆనుకొని ఈరోజు ఒక వైన్ షాప్కి పర్మిషన్ ఇచ్చి హిందూ మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ఆ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కావచ్చు, వారు కలెక్టర్ గారు కూడా ఈ టోకెన్ సిస్టమ్ని వారి స్వహస్తాలతో వారు తీసి ఈ నెంబరింగ్ అనేది వారికి ఇచ్చి, వారికి ఇచ్చిన క్రమంలో వారి ద్వారానే అలాటైన సందర్భం. అలాంటిది వైన్ షాపులు అనేది ఎస్టాబ్లిష్ చేసే టైంలో వారి పర్యవేక్షణలో అసలు ఎక్కడ పెడుతున్నారు ఏంటనేది అనేది ఒకసారి వారి పర్యవేక్షణలో జరగాల్సిన బాధ్యత ఉంది. మరి అది చేశారో లేదో అనేది వాళ్ళ విజ్ఞతకే ఉండాలా. ఎందుకంటే వాళ్ళు ఎంతో పవిత్రమైన దసరా నవరాత్రి ఉత్సవాలు ఇలా ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా పలానా జమ్మిబండ అంటే కొన్ని వందల సంవత్సరాల నుంచి చరిత్ర గల ప్రాంతం ఇది. ఈరోజు కూడా గుట్టని గుట్ట తీరుగానే ఉంచాము. ఎందుకంటే ఇది నిత్యము అమ్మవారికి స్వామివారికి నిత్యము జరిగే కార్యక్రమాల గురించి ఇక్కడ ఉన్న క్రమంలో ఒక వైన్ షాప్ని ఎస్టాబ్లిష్ చేయడం అనేది చాలా దురదృష్టకరమైన వాతావరణం. దీన్ని భారతీయ జనతా పార్టీ పూర్తిగా ఖండిస్తుంది. అలాగే అధికారులకు కూడా మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. స్థానిక కలెక్టర్ గారికి కావచ్చు, మన ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి కావచ్చు, వారి మాటల్లో చెప్పే విధానం ఏంటంటే మాకు ఇంకా ప్రపోజల్ రాలేదండి అని వారు దాటవేసే ప్రయత్నాలు చేశారు. అయినా మేము భారతీయ జనతా పార్టీ నుంచి దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ వైన్ షాప్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగితే స్థానికులు ఉన్న ఇబ్బంది వాతావరణం ఏంటంటే ఇటువైపు మీరు చూసినా ఇలాగే ఉండాలి. ఈ ఈ రూట్ గుండానే లకారం ట్యాంక్ బండ్ ఉందండి, అక్కడికి స్థానికులు వాకర్స్ వెళ్తారు. నాలుగడుగు దూరంలో నారాయణ స్కూల్ ఉంది. ఈ స్తంభాద్రి గుట్టకే అనుకుని ఇటు పక్కన గవర్నమెంటు పిల్లల పాఠశాల ఉంది. ఇన్ని ఇన్ని విధాలుగా ఉండి కనీసం రేషన్ షాప్కి వెళ్ళే క్రమం కూడా ఈ సందు నుంచి గుండా వెళ్ళాల్సిన పరిస్థితి. ఒక వైన్ షాప్ పరిస్థితి అంటే మీకు తెలియదు కాదు, నిరంతరము తాగుతూ డిస్టర్బెన్స్లు చేస్తూ ఉండే క్రమం. అందులోనూ ఇది జెడ్పీ సెంటర్ ఏరియా, హాస్పిటల్స్ ఉండే ఏరియా, స్థానిక సందులో నుంచి మన గుట్టకు ఆనుకుని ఉండే ఏరియా ఇంకా అత్యధిక రద్దీ ఉండే ప్ర ప్రమాదం ఉంది. ఇటువైపు నుంచి అంబులెన్సులు కావచ్చు, హాస్పిటల్స్ ఇటు పక్కన ఉన్నాయి. అన్నిటికీ ఇబ్బందికరమైన వాతావరణం కల్పిస్తూ ఎందుకు ఇంత ప్రెస్టేజ్గా తీసుకొని చేయాల్సిన బాధ్యత వీళ్ళు తీసుకున్నారు అంటే గవర్నమెంట్ కావాలని చేస్తున్న ప్రయత్నమా? ఎన్ని లోపాలంటే ఇంట్లోనే ప్రతిదీ లోపంగానే కనిపిస్తుందండి. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఉపేక్షించేది లేదు. స్థానికులు కూడా చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఎదుర్కొంటున్నారు. వాళ్ళు కూడా నిన్న కలిసేసి కలెక్టర్ గారి దగ్గరికి, ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారి దగ్గర రావడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మాకు ఉన్న ఫలంగా దాన్ని నిలిపివేసే దిశగా ఒక నోటీస్ రూపాన ఇవ్వాలని మేము స్థానికుల ప్రజల పక్షాన కోరుతున్నాము. లేని పక్షాన మేము చేసేది మేము చేసేదే ఈ వైన్ షాప్ని ఎస్టాబ్లిష్ చేసేదని వారు ఏ విధంగా చేసినా రాబోయే రోజుల్లో తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సిన అవసరం కూడా ఉంటుందండి.
మీరు చెప్పండి, ప్రధానంగా ఇక్కడ వైన్ షాప్ పెట్టడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి?
ఖమ్మంలో ఎక్కడ లేని విధంగా ఒక గుడికి, బడికి, హాస్పిటల్కి కరెక్ట్ కూతవేటు దూరంలో పెట్టడానికి అనువైన ప్లేస్గా ఎన్నుకున్నట్టు అర్థమవుతుంది క్లియర్గా. అంటే ఇటు హాస్పిటల్ని సిబ్బందిని ఇబ్బంది పెట్టడానికి కానీ, గుడుల్ని ఇబ్బంది పెట్టడానికి కానీ, స్కూల్ పిల్లల్ని ఇబ్బంది పెట్టడానికి కానీ చాలా విచారకరమైన బాధాకరమైన విషయం ఇది. ఎందుకంటే హిందూ దేవాలయాల పక్కన పెట్టేసి ఇదే వైన్ షాపు ఒక చర్చి పక్కన కానీ మసీద్ పక్కన కానీ పెడితే అసలు ఈ ఎస్టాబ్లిష్మెంట్ కూడా జరిగేది కాదు. ఒక పిల్లర్ పడగానే కూల్చి పడేసేవాళ్ళు. అంటే హిందువులు అంటే అంత చులకన కనబడుతున్నారా? ఇదే మసీద్ పక్కన అయి ఉంటే తగలబెట్టేసేవాళ్ళు, తగలబెట్టేసి తమాషా చూసేవాళ్ళు వాళ్ళు. అంటే హిందువులు అంటే అంత చులకన కనబడుతున్నారు. ఖబర్దార్, ఈ వైన్ షాప్ ఎవరైతే పెడుతున్నారో ఎట్టి పరిస్థితుల్లో ఇది ఓపెన్ చేయడానికి వీల్లేదు. చుట్టుపక్కల అందరూ కూడా ఆగ్రహంగా ఉన్నారు. ముఖ్యంగా బీజేపీ హిందుత్వ వాళ్ళందరం కలిసి దీని మీద తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఇది మళ్ళీ కన్స్ట్రక్షన్ ముందర పోవడానికి వీల్లేదు. ఆ బాజాబ్తుగా అన్నీ కూడా కంప్లైంట్ ఇచ్చుకొని కూర్చున్నాం. మళ్ళీ ఎక్సైజ్ శాఖకి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, కలెక్టర్ గారికి కూడా వినతి ఇచ్చుకొని వచ్చినాం. మళ్ళీ వర్క్ స్టార్ట్ చేయడానికి చూశారు, ఇవాళ కొంచెం జరగట్లేదు. ఇక ముందు రేపు కానీ ఎల్లుండి కానీ జరిగితే మాత్రం దాన్ని తీవ్రంగా ఖండిస్తాం. మళ్ళీ ఏమైనా కానీ అది పూర్తి బాధ్యత మీదే.
అదేవిధంగా కాదు కూడదని చెప్పి కాదు కూడదని చెప్పి కానీ వైన్ షాప్ ఓపెన్ చేస్తే కాదు కూడదని వైన్ షాప్ ఓపెన్ చేస్తే స్థానికులతో కలిసి స్థానికులతో కలిసి పెద్ద ఎత్తున ఓపెనింగ్ రోజునే దీన్ని ముట్టడిస్తాం. అవసరమైతే మా పార్టీ తరఫున అది తీసున్న రోజులు కూడా ధర్నా కార్యక్రమం నిర్వహిస్తాం. అవసరమైతే ఇంకా అవసరమైతే కోర్టు జోక్యం కూడా కోర్టుకు కూడా పోయి దీన్ని ఆపడానికి ఎంతగానో ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఆదిలోనే దింపి ప్రజలకి మీరు ఒక మంచి మెసేజ్ ఇవ్వాలని రేవంత్ రెడ్డి గారు రెండో విషయం మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలా, మద్యపానానికి వ్యతిరేకమైన మీరే ఈరోజు మద్యపానాన్ని ఎంకరేజ్ చేసే క్రమంలో వైన్ షాపులకి ఎక్కడ పడితే అక్కడ పర్మిషన్ ఇస్తుర్రు. ఇదంతా మీరు గుర్తించాలా. రెండోది ఏంటంటే ఇక్కడ స్కూల్స్, హాస్పిటల్స్ దగ్గర ఉన్న ప్రాంతం, రోజు లేడీస్ తిరిగే ప్రాంతం, రద్దీగా ఉండే ప్రాంతం. కాబట్టి తక్షణమే దీన్ని నిలిపివేయాలా. నిలపని పక్షంలో భారతీయ జనతా పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఆ తర్వాత జరిగేటువంటి ఏ పరిణామాలకైనా కానీ ఈ ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలా, ఈ వైన్ షాప్ ఓనర్ కూడా బాధ్యత తీసుకోవాలా. భారత్ మాతాకి జై.
ఓకే, మొత్తం చూసినట్టయితే మనం చూసుకోవచ్చు దృశ్యాల్లో ఇక్కడ వైన్ షాప్ దాదాపు కొన్ని లక్షల వ్యయంతో మాత్రం ఇక్కడ వైన్ షాపు పెట్టినట్టుగా మనకు తెలుస్తుంది. దీన్ని ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా జిల్లా అధికారులు, ఎక్సైజ్ అధికారులు దీన్ని పరిశీలించి వంద మీటర్ల దూరంలో ఉండాల్సిన వైన్ షాపులు ఈ గుడి పక్కన, బడి పక్కన, అదేవిధంగా ఆసుపత్రి పక్కన ఉండడం మాత్రం తీవ్రంగా తీవ్రంగా వాళ్ళు ఆందోళన చేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికైనా సరే దీన్ని అధికారులు గుర్తించి వైన్ షాపులను ఇక్కడ పెట్టనీయకుండా చూడాలి. అదేవిధంగా ఆలయాలకు వచ్చే వాళ్ళని, భక్తులు గారు, అదేవిధంగా ఆసుపత్రికి వెళ్ళే వాళ్ళని, స్కూల్కి వెళ్ళే పిల్లవాళ్ళని పిల్లల్ని కూడా కాపాడాలని కూడా ఇక్కడ నగరవాసులు కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది కొంత అదే పరిస్థితి. కెమెరామెన్ సతీష్తో గోవింద్, Abhinav Bharath, ఖమ్మం నుంచి.